తిరుమల అలిపిరి బైపాస్ రోడ్ నందు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొత్తపల్లి బాపూజీరావు K B R function hall మరియు రెసిడెన్సీ ప్రారంభించడం జరిగింది. తండ్రి కొత్తపల్లి మునిరత్నం మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. అలిపిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంటుంది. తిరుమల విచ్చేయు యాత్రికులకు సౌకర్యవంతంగా ఉంటుంది. ముఖ్యంగా K B R residency function hall నందు ముప్పై ఏసీ గదులు ఉంటాయి. శివజ్యోతి నగర్ సమీప ప్రాంతంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్ ఆహ్లాదకరంగా ఉంటుంది.
ముఖ్యంగా కేబీఆర్ రెసిడెన్షియల్ ఫంక్షన్ హాల్ నందు ముప్పై ఏసీ గదులు ఉంటాయి. శివజ్యోతి నగర్ సమీప ప్రాంతంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్ ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్ని రకాల కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. K B R hotels at Gmail dot com, W W dot K B R hotels dot com వెబ్సైట్లో బుకింగ్ మికేమిత్రి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ రూమ్ టైప్ వివరాలు: standard A C single rupees sixteen hundred tariff, రెండు వేల నూట తొంభై తొమ్మిది డిలక్స్ ఏసీ, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది క్లాసిక్ ట్రిపుల్ ఏసీ, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్యామిలీ సూట్ ఏసీ, మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అదనపు ఒకరికి, నాలుగు వందల యాభై plus tax. K B R function hall residency ఆదరిస్తున్న మిత్రులకు, తిరుపతి పుర ప్రజలకు, యాత్రికులకు ధన్యవాదాలు. కేబీఆర్ హోటల్ మేనేజింగ్ డైరెక్టర్ కొత్తపల్లి మునిరత్నం. సంప్రదించవలసిన number zero eight double seven double two double six double six eight.
మరియు తిరుమలకు విచ్చేయు యాత్రికులకు నా హృదయపూర్వక నమస్కారం. మాది తిరుమల బైపాస్ రోడ్లో అలిపిరి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో కేబీఆర్ హోటల్లో ఉంది. అందులో ముప్పై ఏసీ రూములు మరియు ఫంక్షన్ హాలు కలిగి ఉన్నాము. ప్రేక్షకులకు మా కేబీఆర్ హోటల్ నందు సరసమైన ధరలో ఏసీ రూములను ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫంక్షన్ హాల్ కూడా ప్రతి కార్యక్రమాలకు అన్నిటికి కూడా మేము ఈ ఫంక్షన్ హాల్ను ఇస్తున్నాము. మ్యారేజ్లకైతే అయితేనేమి, చిన్న చిన్న కార్యక్రమాలు, బర్త్డే ఫంక్షన్లు, హాఫ్ శారీ ఫంక్షన్లు, శ్రీమంతాలు, ఇటువంటి అన్ని రకాలైనటువంటి శుభకార్య శుభ కార్యక్రమాలకు మా ఫంక్షన్ హాల్ను ఇస్తున్నాము. ఇది తిరుపతి తిరుపతిలో ఉన్నటువంటి ప్రేక్షకులకు కానివ్వండి, మరి అందరికీ ఈ కార్యక్రమాలకు మేము మా యొక్క ఫంక్షన్ హాల్ను మరి మా దగ్గర ఉన్నటువంటి రూములు, ఏసీ రూములు మేము సరసమైన ధరలో మీకు అందుబాటులో ఉండి మీకు ఏర్పాటు చేస్తున్నాము. విచ్చేసినటువంటి యాత్రికులకు ఇక్కడ కార్ పార్కింగ్ కానివ్వండి, వారు ఉండ ఉండటానికి సౌకర్యాలు అన్ని విధాలా మేము ఏర్పాటు చేస్తున్నాము. కార్ పార్కింగ్లో అన్ని రకాలైనటువంటి కార్లకు కానీ, వెహికల్స్ ఉంచుకోవడానికి స్థలం కానీ ఏర్పాటు చేస్తున్నాము. మా దగ్గర ఉన్నటువంటి రూములు ముప్పై ఏసీ రూములు ఉన్నాయి. ఈ రూముల్లో అన్ని సదుపాయాలు మేము చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రేక్షకులు మరి యాత్రికులు ఉపయోగించుకోవాలనేది మా మనవి. ఆదరిస్తున్నటువంటి అన్ని రకాల పార్టీల వారికి మరి ప్రేక్షకులకు, యాత్రికులకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మా యొక్క మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.